వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఉద్దేశించి కూటమిలో ప్రముఖంగా ఉన్నటువంటి జనసేన పార్టీ సెంట్రల్ కమిటీ నాయకులు pentelabalaji గారు ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన చిలకలూరిపేట నియోజకవర్గంలో ఐదవసారి జాతీయ ఎడ్ల బండ లాగుడు పోటీలను నిర్వహిస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా జనసేన పార్టీ తరపున మరియు కూటమి తరపున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఫైనాన్స్ మినిస్టర్ కేశవులు గారు, అలాగే రాష్ట్రంలో ఎంతో పేరు తగినటువంటి భాష్యం రామకృష్ణ గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం సంక్రాంతి అయిపోయినప్పటికి కూడా మన నియోజకవర్గంలో ఈ రోజు కూడా మరో సంక్రాంతి ఇంకా కొనసాగుతూనే ఉంది. అట్లానే ఇక్కడ చూస్తున్నటువంటి ఎద్దుల బండలాగుడు కార్యక్రమం చూస్తా ఉంటే బండ చూస్తుంటేనేమో జగన్మోహన్ రెడ్డి మోసం చేసినటువంటి రాష్ట్రం గుర్తొస్తా ఉంది. రెండు ఎద్దులుగా ఒకరు pawankalyan గారు మరియు చంద్రబాబు నాయుడు గారు కలిపి లాగుతున్న ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నట్టుగా ఉన్నట్టుంది. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఒక పండగ కోలాహలం ఏర్పాటు చేసినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారికి కూటమి తరపున, జనసేన పార్టీ తరపున, భారతీయ జనతా పార్టీ తరపున అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. జై జనసేన, జై జనసేన, జై కూటమి.
మాటలకి జగన్మోహన్ రెడ్డికి నిద్ర కూడా పట్టదంట, దిగుద్దు బుల్లెట్.